ఏలూరు జిల్లా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయం సెంటర్లో ఏర్పాటు చేసిన స్వర్గీయ కటారి సత్యం విగ్రహాన్ని ఆయన కుమారుడు కటారి రామ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అఖిల భారతీయ యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ కటారి సత్యనారాయణ గుడివాడ మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా రెండేసి పర్యాయాలు పనిచేసి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా యాదవులకు ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. కటారి సత్యనారాయణ కుమారుడు రామ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ తన తండ్రి కటారి సత్యనారాయణ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో బలహీన వర్గాల అభ్యున్నతికి ఉక్కు సంకల్పంతో మొక్కవేని పట్టుదలతో పనిచేశారని, అందుకే ఆనాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ఆయనకు ఉక్కు కటారి అని బిరుదు ఇచ్చారని తెలిపారు. కైకలూరు మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు చేబోయిన వీర్రాజు మాట్లాడుతూ కటారి సత్యనారాయణ కృష్ణా జిల్లాలో యాదవులకు చేసిన మేలు మరవలేమని అన్నారు. ఏలూరు జిల్లా యాదవ సంఘ మాజీ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు అధ్యక్షతన అఖిల భారతీయ యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ నిర్వహణలో జరిగిన ఈ సభలో కటారి సత్యనారాయణ కుమార్తె నాగకుమారి, పశ్చిమ గోదావరి జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు కందుల భానుప్రసాద్, బీసీ నాయకులు లంకా వెంకటేశ్వర్లు, అశోక్ గౌడ్, ఏలూరు జిల్లా యాదవ సంఘ మాజీ గౌరవ అధ్యక్షులు కిల్లారపు శ్రీనివాసరావు, అఖిల భారతీయ యాదవ్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి గొర్ల రామారావు, ఏలూరు నగర యాదవ సంఘ అధ్యక్షులు మెరుగుమాల శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కిలారపు జగదీష్, ఏలూరు జిల్లా యాదవ్ సంఘ నాయకులు మెరుగుమాల ధనుంజయ వర్మ, కాట్రు బాలు, పుట్టి సత్యనారాయణ, డొక్కు మల్లేశ్వరరావు, ఆకుల గంగాధర్, బొట్టా అజయ్, మల్లిపూడి రాజు, గుమ్మడి సూర్యనారాయణ, కొట్టు నాగభూషణం, బోయిన కేదార్, చిన్ని రాంబాబు, దిమ్మిటి సాయిశంకర్ తదితరులు పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం పేదలకు రగ్గులు, పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు.
కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మరి కృష్ణా జిల్లాలో ఆనాడు 1967లో ఆయన మొట్టమొదటిసారిగా మరి మున్సిపల్ చైర్మన్ గా, ఆ తర్వాత 1972లో ఎమ్మెల్యేగా ఎన్నికై నేటి వరకు కూడా గుర్తుంచుకొని మరి అందరూ కూడా ఈరోజు అనేక మంది కూడా పాల్గొనడం జరిగింది ఈ యొక్క ఏలూరు కాంస్య విగ్రహ సభలో. కాబట్టి ఆయన యొక్క బడుగు బలహీన వర్గాల కోసం ఎంత సేవ చేశారో ఆయన సేవలను గుర్తుంచుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు కానివ్వండి, యాదవ సంఘం నాయకులు కానివ్వండి, అందరూ కూడా మరి ఆయన
ఈ కటారి సత్యం గారి అభిమానులందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా మా లాకా వెంగళరావు గారు కానీ వీళ్ళందరూ యాదవ పెద్దలందరూ, ముఖ్యంగా ఏలూరులో మా ఈ గోపాలకృష్ణ గారు ఆయన లేకపోతే ఈ కార్యక్రమం ఇలా నడిచేది కాదు. యాక్చువల్గా ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం. యాక్చువల్ ఈ విగ్రహాలు నాన్నగారి పెడతాం ఇవాళ 25వ సంవత్సరం అండి, సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది. ఎప్పుడో మొదలు పెట్టాల్సిన కార్యక్రమం ఏంటంటే అది ఆ లెగసీ కంటిన్యూ అవ్వకుండా అయిపోయింది. దాన్ని మా గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మొదలు పెట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన ఇలా విగ్రహాలు ఏర్పాటు చేద్దాం అని ఒక కార్యక్రమం టేకప్ చేద్దాం అనుకున్నాం అందరం కలిసి. ఒక బీసీ లీడర్ గా నాన్నగారి మీద గౌరవంతో ఆయన పేరు పెడతానని చెప్పి ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెడతా అన్నారు. ఐదో రోజున గెలిచిన వెంటనే ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెట్టారు. ఇప్పుడు అది శాంక్షన్ అయి ఉంది. దానికి కూడా ఒక పెద్ద కార్యక్రమం పెట్టి మా ఎమ్మెల్యే గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే గారిని అందరినీ పిలిచి మా ఎమ్మెల్యే గారిని సన్మానించుకునే కార్యక్రమం మాకు ఇంత ముందు ఒకటి ఉంది. నిజంగా ఒక నాన్న సచిన్ గారి పేరంటే ఏదో ఒక బీసీ లీడర్ని పేరుని ప్రపోజ్ చేయాలంటే ధైర్యం ఉండాలండి. అంతకుముందు ఎమ్మెల్యే వీళ్ళందరూ ప్రామిస్ చేశారు కానీ ఎవరు నిలబెట్టుకోవాలా. మా రాము గారు మాత్రం నిలబెట్టుకున్నాడు ప్రామిస్ ని. ఆయన గట్స్ కి నేను అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఏంటంటే అందరు వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తూ,
గత 25 సంవత్సరాల క్రితం ఆయన మరణించిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, దానిని ఈ రోజున 25వ వర్ధంతి పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు కటారి రామ్ కుమార్ గారు, అదే రకంగా వారి పెద్ద కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర గారి ఆర్థిక సాయంతో ఈ రోజున కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, వారి కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ రోజున విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. విద్యాపరంగా అనేక రంగాల్లో మరి నేనున్నానని చెప్పేసి భరోసా కల్పించినటువంటి మహానాయకుడు ముక్కుసూరి వారి యొక్క విగ్రహాన్ని ఈ రోజున ఇక్కడ ఆవిష్కరించుకోవడం మా ఏలూరు నియోజకవర్గ యాదవుల యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.